Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple, healthy and tasty ghee garlic pepper rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. టూ మినిట్స్లో ఈజీగా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇది హెల్తీగా, టేస్టీగా ఉంటుంది. దీన్ని వేడి అన్నంతో అయినా లేదంటే లెఫ్ట్ ఓవర్ రైస్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చలికి ఇలా వెల్లుల్లి ఇంకా మిరియాల పొడి వేసి అన్నాన్ని ప్రిపేర్ చేసుకుని వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుంది. ఆఫ్టర్నూన్ వండిన అన్నం మిగిలిపోతే నైట్ ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే నైట్ వండిన అన్నం మిగిలిపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఇలా ప్రిపేర్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఘీ గార్లిక్ పెప్పర్ రైస్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కాక ఏడెనిమిది వెల్లుల్లిని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి వెల్లుల్లి ముక్కల్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక కాజులను వేసి కలుపుకోవాలి. కాజులు కొంచెం వేగాక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసి కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా వేగాక కొత్తిమీర తరుగు, మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. ఇవి కాస్త వేగాక వండిన అన్నాన్ని వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నానికి బాగా పట్టేలా కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసి కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి అన్ని ఫ్లేవర్స్ అన్నానికి బాగా పట్టేలా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు అన్నం బాగా వేడెక్కేంత వరకు ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే కమ్మగా వెల్లుల్లి ఇంకా మిరియాల పొడి ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉండే ghee garlic pepper rice ready అండి. ఈసారి అన్నం మిగిలిపోయినా లేదంటే అన్నం తినబుద్ధి కాకపోయినా ఇలా వెల్లుల్లి ఇంకా మిరియాల పొడి వేసి టూ మినిట్స్లో అయిపోయే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple, healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
మరొక interesting, simple, healthy and tasty రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.